ప్రైజ్ the lord. ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్ములను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు షేర్ చేయగలరు. మోసే సుఖోపవాస 40 రోజులు ధ్యానములలో ప్రతిదినము బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు వివరించిన నిర్గమకాండం యొక్క మర్మములను ఈ బైబిల్ మిషన్ ధ్యానాల ఛానల్లో విందాం. ఈ పాఠం వీడియోని క్రింద డిస్క్రిప్షన్లో లింక్తో ఇవ్వబడింది, దానిని నొక్కి చూడగలరు. ఇజ్రాయేలులను ఐగుప్తు దాసత్వం నుంచి విమోచించిన యెహోవా దేవుని యొక్క అద్భుతములు, వాగ్దానములు నెరవేరిన విధానములను విందాం. ఈ ధ్యానములలో ఈరోజు 10వ రోజు కావున నిర్గమకాండం 10వ అధ్యాయం తప్పక చదవండి. ఆ విధంగా 40 అధ్యాయాలను పూర్తి చేయండి. అద్భుతమైన కార్యములు పొందండి. జూలై 10వ తేదీ 2025 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం ద్వితీయోపదేశకాండము 1వ అధ్యాయం 10వ వచనం. మీ దేవుడైన యెహోవా మిమ్మును విస్తరింపచేసెను కనుక నేడు మీరు ఆకాశ నక్షత్రం వలె విస్తరించి ఉన్నారు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహామునకు దేవుడు వాగ్దానం ఇచ్చే సమయంలో వృద్ధుడు. తన బాహు వృద్ధాప్యంలో 99 ఏళ్లకు ఇస్సాకును దేవుడు అనుగ్రహించెను. సారమ్మ వృద్ధాప్యంలోనే స్త్రీతత్వం కోల్పోయినను తనకు దేవదూత ఇచ్చిన శుభవర్తమానమైన వచ్చే ఏడు ఈ సమయమునకు నీ ఒడిలో ఒక బిడ్డ ఉండునని ప్రవచించిన మాటకు పక్కున నవ్వింది. సంవత్సరం తిరిగేసరికి బిడ్డను పొందింది. అప్పుడు మొదలైన దేవుని జనాంగములకు ఆశీర్వాదము ఇస్సాకును యాకోబులను ఎడల ఫలింపచేసెను. వారితో వచ్చిన వాగ్దానము నేటి వరకు ప్రవహిస్తూ సంతానాభివృద్ధి కలిగించుచున్నది. ఇసుక రేణువు వలె ఆకాశ నక్షత్రముల వలె విస్తరించి వ్యాపించినది. నేడు ఇజ్రాయేలు అయిన మనపై కూడా ఆశీర్వాద వర్ష మేఘము విస్తరిస్తూనే ఉన్నది. దేవుని జనాంగమే ప్రపంచమంతటా ఆకాశ నక్షత్రము వలె ప్రకాశమైన దేవుని బిడ్డలచే అన్నింట వెలిగింపబడుచున్నది. కావున ప్రియమైన దేవుని సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాగ్దానము ఎన్నడూ నిరర్ధకము కానేరాదు, చింతింపవద్దు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు కనుక ఈ వాగ్దానమును పట్టుకుని మ్రోకరించి యేసుక్రీస్తును వేడుకుందాం. దేవుని శ్వాసమైన పిల్లలను పొందుదాం. విస్తరించి ఆకాశ నక్షత్రము వలె దేవుని సమ్ముఖమున పిల్లలు వెలిగింపబడే విధముగా దేవుని శక్తి కలిగి ఉందాం. బిడ్డలు కలిగిన వారముగా వారి భవిష్యత్తు వెలిగింపబడాలని నిరంతరం ప్రార్థిద్దాం. ప్రార్థన. ఆశీర్వాదములకు కర్త అయిన మా యేసునాథ, నిన్ను విస్తరింపచేసేదనని, ఆకాశ నక్షత్రము వలె విస్తరించి వెలుగును పొందింపజేతునని ఈ రోజు వాక్య వాగ్దానం ద్వారా మాతో మాట్లాడుతూ ఆదరణ కలిగించిన నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మా బిడ్డలు విద్యలో, జ్ఞానములో, ప్రవర్తనలో అభివృద్ధి, నీ అందు భయభక్తులతో ఎదగగలిగే శక్తిని దయచేసి కాయుచున్నందుకు వందనములు.
ఇంకా ఎవరైతే సంతానము లేక నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో వారి ఆక్రందనలను ఆలకించి ఆనందపరిచి నీ నామమున సాక్షులుగా నింపుము.
ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయం ఇచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారము కోరుచున్న ప్రతి విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశంలన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ క్షేమకరంగా నివసించగల ధన్యతను అనుగ్రహించుతూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున నీ ఆశీర్వాదములను మా పిల్లల పిల్లలపై విస్తరింపచేసి సంతానాభివృద్ధి కలిగించి మనెల్లరిపై సమృద్ధిగా దీవెనలు కుమ్మరించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.